కూకట్పల్లి నియోజకవర్గం నూట ఇరవై బాలానగర్ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా వివిధ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సత్యం శ్రీరంగం కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ కాలనీలో ఉన్న సమస్యలను అడిగి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెరాస పార్టీ కార్పొరేటర్ బరిలో ఉన్న అభ్యర్థులు ఇక్కడ ఓడిపోతారు అనే ఉద్దేశంతో వివిధ ప్రాంతాల టీఆర్ఎస్ కార్యకర్తలను డబ్బులు ఇచ్చి పిలిపించుకుని ప్రచారానికి తిప్పుతూ మోసపూరితమైన మాయమాటలు చెప్పిస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని కాంగ్రెస్ అభ్యర్థి ధ్వజమెత్తారు.
ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ మహిళ మహిళా నాయకురాల్ని. కానీ పనులు ఎక్కడైతున్నాయి అంటే అక్కడ ఈ తొత్తులోకే పని. వాళ్ళ ఇండ్ల ముందు వాళ్ళకి పదిహేను వేలు ఇచ్చిండ్రు. ప్రతి ఒక్కరు మన మా దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పుకున్నారు. నేను చెప్తే ఏమున్నదంటే వాళ్ళ లీడర్లకు, టీఆర్ఎస్ లీడర్లకు ఈ ఓట్ల కోసం పంచిన డబ్బులు అవి, నీళ్ళ కోసం అయితే ఎవరికి ఇవ్వలేదు. ఇగో ఇట్లున్నాయి, ఇవి ఉన్నాయి అంటే ఎవరు కంప్లైంట్లు చేసిండ్రు మీకు, ఎవరు చెప్పిండ్రు? ఈ ఉల్టా పల్టా మాట్లాడతాడు ఉన్న కార్పొరేటరు. డబ్బుల కోసం వచ్చిండ్రు. ఇప్పుడు ఈ ప్రజలకంతా మోసగిచ్చేది ఏంటంటే మళ్ళీ దానికి ఒక్క అభివృద్ధి పనులు కాలేదు. ఐదేడు సంవత్సరాల సంది తెలంగాణ వచ్చింది, మంచి పనులు జరుగుతాయని అంద ఆశపడేసారు ఈ ఉన్న కార్పొరేటర్ కూడా. ఏదో ఉద్యమంలో మేము కూడా కొట్లాడినాం తెలంగాణ కోసము, మంచి మంచి రోజులు వస్తాయని. ఉన్న రోజులు కూడా పోయినాయి మాకు. ప్రజలు చాలా బీభత్సంగా బాధపడుతున్నారు. ఇక ఇప్పుడు చూడండి, ఈ ప్రతి ఒక్క ఇది కూడా సమస్యలు ఏడు ఏడున్నాయి. ఇప్పుడు మంచి మళ్ళా మంచి రోజులు రావాలంటే చదువుకున్న వ్యక్తి, ప్రశ్నించే గొంతు సత్యం శ్రీరంగంకు ఓటేసి గెలిపించి మళ్ళీ మనం మంచి పనులు చేపించుకుందాం. సేవ కాడ మొత్తం తీసుకున్నారు, లెక్క పెట్టి ఈ పా ఎవరు అని గుర్తు పెట్టేసి మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీ ఎవరున్నారు, ఏ ఖాళీ టీఆర్ఎస్ వాళ్ళకి అవి తీసి రాసుకొని గుర్తులు రాసుకొని ఇచ్చి మిగతా తీసి కింద పడేసి తగలబెట్టిపోయారు. ఉన్నప్పుడు కార్పొరేటర్ మళ్ళీ ఇప్పుడు కార్పొరేటర్ మార్చిండ్రు. ఎందుకంటే ఎన్ని జాగాలకు ఆయనకి ఎంత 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 సమస్యలు ఎదుర్కొండ్రు. కొట్టనీకి వచ్చిర్రు, కొట్టిండ్రు కూడా జనాలు. జనాలే ఇప్పుడు మళ్ళీ బుద్ధి చెప్తారు, ఓటుతో బుద్ధి చెప్తారు. ఇప్పుడు పక్కా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి, గెలిపించుకోండి, మళ్ళీ పాత రోజులు తెచ్చుకోండి. ప్రజలారా నమ్మకండి బూటకాలు, కేసీఆర్ బూటకాలు, కేటీఆర్ బూసకాలు, ఇవన్నీ మాయ మాటలు చెప్పి మన మళ్ళీ మనల్ని మోసం చేయడానికి వస్తున్నారు వాళ్ళు. ముసుగు తప్పు కప్పుకొని, తెలంగాణ ముసుగు, ఆ ముసుగు మీదనే ఎంతో ఇది చేసేసి మనల్ని మాయ చేస్తున్నారు. పెద్ద బిచ్చగాలం అయిపోయినాం. సిటీ ఏం సీట్ అయ్యా ఇది? ఏం చేస్తున్నాడు హుస్సేన్ సాగర్? హుస్సేన్ సాగర్ మురికి కాలువని చేసిండు. హుస్సేన్ సాగర్ అప్పుడు ఎంత ఉండే, ఎట్లుండే? మొత్తము మొత్తం మురికి కాలువ. ఇక చెప్పుకోనికి కూడా లేదు మాకు. అటు పోతే కంపు వాసన, విన్నావా? అది చేస్తే ఇది చేస్తా నాడు చెప్పిన మాయ మాటలంతా వాడు దండుకోనికి డబ్బులు, వాళ్ళ కుటుంబ పాలన, వాళ్ళు అన్నున్న వాళ్ళకి కూడా లేదు. ఉత్తగా ఏదో భయపెట్టి చెట్లకు పిలిపించుకుంటున్నాడు జనాలను. ఎవ్వరికి ఏం లేదాడ, అయినా ఉంటుండ్రు.
ఎందుకుంటున్నారు అంటే ఏదో భయపాంతలం చేస్తున్నాడు, పిలుచుకొని ఏదో ఆశ చూపిస్తున్నాడు, బిస్కెట్ వేస్తున్నాడు. కథ మా బిస్కెట్కే వీళ్ళు ఫిదా అయిపోతున్నారు. అది మాత్రం పక్క ప్రజలందరూ తెలుసుకుంటారు మాట్లాడుకుంటారు.
తిరుగుతుంటే ప్రతి ఇంట్లో కూడా సమస్యలు సమస్యలు సమస్యలు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు, వాటర్ లేదు, వాటర్ రావట్లేదు అన్న. ఒకటే అన్న, ఇన్ని సమస్యలు ఉంచుకొని ప్రభుత్వం ఏం చేసింది? ఆరు రోజులు ఆరు సంవత్సరాలు ఎమ్మెల్యే రెండోసారి ఎమ్మెల్యే రెండు సంవత్సరాలు అయిపోయింది. కార్పొరేటర్ ఐదు సంవత్సరాలు గెలిపించారు. మా తెలంగాణ వచ్చింది, మా వాడు గెలిస్తే అందుబాటులో ఉంటాడు అని మీకు చేస్తే ఏం చేసింది? ఏం జరగదు అన్న. హైదర్ నగర్ డివిజన్ దత్తత తీసుకున్నారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. పోయినసారి ముఖ్యమంత్రి నేను మంత్రిగా ఉన్నా డెవలప్ చేస్తాను, డెవలప్మెంట్ చేయలేకపోయాడు, ఫెయిల్ అయ్యాడు. మున్సిపల్ మంత్రిగా ఉండే నువ్వు డివిజన్ డెవలప్మెంట్ చేయలేనివాడివి, నువ్వు ఈ రాష్ట్రానికి ఏం చేస్తావు? నువ్వు ఈరోజు నిన్న మీ నేను స్పీచ్ టీవీలో నేను ఐదు నా కోసం పనిచేసే వాళ్ళు సిరిసిల్ల నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తానని చెప్తారు. మీరు హైదర్నగర్ డివిజన్ డబ్బులు తీసుకొని అభ్యర్థిని మార్చి మీకు చేతకాక ఈ టైంలో సిరిసిల్ల నుంచి మా పబ్లిక్ దగ్గర వచ్చి పబ్లిక్ ఇక్కడికి వచ్చి మాట్లాడి ఇక్కడికి వచ్చి జనాల దగ్గర వచ్చి ఏం చేద్దామని వేరే లీడర్లు వచ్చి ఈ ప్రాంతంలో వచ్చి వేరే లీడర్లు వచ్చి ఇక్కడ వచ్చి పని చేస్తే ఇప్పుడు మా దగ్గర సునీత లక్ష్మారెడ్డి అనేది కార్పొరేటర్ ఎలక్షన్ అన్న, లోకల్ బాడీ ఎలక్షన్లు. మీరు బయట నుంచి ఎమ్మెల్యేలు తెచ్చి ఎంపీలు తెచ్చి వేరే మనుషులు తెచ్చి ఈ ఓట్లన్నీ నేర్పించి డబ్బులు ఇచ్చేసి మాయ చేద్దామని చూస్తున్నారు. ప్రజలు మోసపోకండి, ఈ మాయలు నమ్మకండి. ఈ మొత్తం జిమ్మిక్ చేస్తున్నారు. మొత్తం టీఆర్ఎస్ పరిపాలన అంతా డబ్బులు మయం, అవినీతి మయం. ఇది మొత్తం టోటల్గా జనాల్ని ముంచే పరిపాలన. కాబట్టి దయచేసి మీ చేతులు దండం పెడుతున్నా, ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి ఓటండి. మీకోసం ప్రశ్నిస్తాం, మీకోసం తిరుగుతాం, మీకోసం మాట్లాడతాం, మీ సమస్య మీద పోరాటం చేస్తాం. మాకు ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం చేతులు దండం పెడుతున్నామమ్మా. ఈరోజు బాలనగర్ డివిజన్లో మేము మా క్రీస్తుశేషులు మా సీనియర్ నాయకుడు ప్రకాష్ గౌడ్ అన్నగారికి వారు ఆయనకి దండ పూలమాల సమర్పించి శ్రద్ధాంజలి ఘటించి ఇక్కడ స్థానికంగా ఇంతకుముందు గత సమస్యలు ఏదున్నా సరే ప్రకాష్ గౌడ్ని దగ్గర నుండి చూసుకునేవాడు. గతంలో కూడా అందరికీ అందుబాటులో ఉండేవాడు. ఆయన లేని లోటు మాకు కనపడుతుంది. అదేవిధంగా తిరుగుతున్నాం ఇంటింటి చూడండి అన్న, ఎంత దారుణం అంటే చిన్న చిన్న వర్షం ఇది. ఈ చిన్న వర్షం రాత్రి జల్లు కురిసింది తెల్లవారుజామున, ఆ జల్లుకే ఈ పరిస్థితి ఉంది. అసలు ఈ కార్పొరేటర్ ఏం చేసినట్టు? ఆరు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఎమ్మెల్యే రెండుసార్లు గెలిచాడు. ఈ కార్పొరేటర్ గతంలో గెలిచినాక ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పక్కనే వార్డ్ ఆఫీసు వచ్చి వార్డ్ ఆఫీస్లో కూర్చుని ఛాయ్ తాగి పోయి ఉంటే తప్ప కనీసం ఇళ్లలోకి పోలేదంటే ఎవరిని సమస్య లేదంట. ఇలాంటి పరిస్థితుల్లో ఈ డివిజన్ ఉంది. బాలనగర్ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి తప్ప వేరే అభివృద్ధి లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ఆరు సంవత్సరాలు కార్పొరేటర్ గెలిపించారు, కార్పొరేటర్ అందుబాటులో లేడు, కార్పొరేటర్ అవగాహన లేదు. ఇప్పుడు నిలబడ్డ కార్పొరేటర్కి అంతకంటే అవగాహన లేదు. ఇప్పుడు నిలబడ్డ అభ్యర్థులు ఇద్దరు కూడా బీజేపీ అభ్యర్థి, టీఆర్ఎస్ అభ్యర్థి, కనీసం మైక్ ముందు మాట్లాడే చేత కాదు. ఒక్కసారి మైక్ నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా, రేపు దాకా ఉంది, మళ్ళీ మూడు రోజులు చెప్తున్నా, రేపు ఈవినింగ్ ఐదు గంటల లోపు మనకు బంద్ అయింది ప్రచారం. ఐదు గంటల లోపు ఏ ఛానల్ అయినా సరే, బహిరంగ వేదిక అయినా సరే, ఎక్కడంటే అక్కడ కూర్చొని మాట్లాడే సిద్ధంగా ఉన్నాం. ఈ ఇద్దరు కార్పొరేటర్లు నాతో పోటీ పడే టీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థులు డివిజన్ సమస్యల మీద చర్చిద్దాం. డివిజన్ సమస్యల మీద మీకు ఏం అవగాహన ఉంది, డివిజన్ సమస్యలు మీరు ఏం చేయగలుగుతారు, మీరు చేయగల పని ఏంది, మేము చేసే పని ఏంది మాట్లాడదాం. నేను ఒకటే అన్న మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, మీకు అండగా ఉంటాం, మీతోటి ఉంటాం, మీ బ్రదర్లాగా ఉంటాం, మీ కుటుంబ సభ్యులాగా ఉంటాం. చిన్న చిన్న సమస్యలన్నీ ఎమ్మెల్యే చేయదు, కార్పొరేటర్ చేయాల్సిన పనులన్నీ మన హక్కు అన్న. ఇది ప్రాథమిక అవసరాలు, ప్రాథమిక సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వానికి ట్యాక్స్లు కడుతున్నాము, ప్రభుత్వంలో మేము భాగము. మేము మేము తెలంగాణ పుట్టలేదా, మేము తెలంగాణ పెట్టలేం కదా, మేము తెలంగాణ జీవించట్లేదా? హైదరాబాద్ సెంటర్లో ఉండి బాలనగర్ అంటే ఎంత ఎంత ప్రసిద్ధి బాలనగర్ ఇండస్ట్రీ ఏరియాకి. ఇట్లాంటి చోట చిన్న చిన్న ఇల్లు, ఇగో ఇటు పక్క మా పెద్ద లీడర్ ఉంటారు శ్రీకాంత్ పటేల్, ఇటు పక్క పెద్ద లీడర్ ఉంటారు బండారు నవీన్ గౌడ్, అటు పక్క బండారు ప్రవీణ్ గౌడ్. ఇంతమంది లీడర్ ఉంటే కాంగ్రెస్ లీడర్ మధ్యలో ఇది ఇది బతుకు, ఇది పరిస్థితి. అంటే వీళ్ళు పక్షపాతం మొత్తం కూడా ఒక వ్యతిరేకత, ఒక వ్యక్తి ఉండాలి, మేమే ఉండాలి, మా పార్టీ ఉండాలి, మేము ఉన్న దగ్గర డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు తిరిగా మన అందరి దగ్గర చాలామంది మహిళలు డబ్బులు రాలేదు. ఇదే ఈ సేవా సెంటర్, మీ సేవా సెంటర్ పక్కన మీ సేవా సెంటర్ దగ్గర లేడీస్ అంతా నిలబడితే లాస్ట్ నిలబడి నిలబడి పాంప్లెంట్లు ఇస్తే అవన్నీ పా పేపర్లన్నీ చించిపడి కింద పడిచిపోయారు. మీరు అంతా వీడియో వచ్చిన టీవీలో వచ్చింది. ఎంత దుర్మార్గం అంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం దుర్మార్గమైన పరిపాలన, దుర్మార్గమైన మాటలు, దుర్మార్గంగా ఇవాళ రేపు అడ్డగోలు డబ్బులు, క్యాండిడేట్లు ఎక్కడ తిరగట్లేదు, ఎక్కడ వాళ్ళ అవైలబిలిటీ లేదు, ఇళ్లలో కూర్చుంటున్నారు, మంచిగా డబ్బులు పంపిద్దని తీసుకున్నాను. అమ్మ మీకు అందరు చేతులు దండం పెడుతున్నా, వాళ్ళు డబ్బులు తీసుకోండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. వాళ్ళది అక్రమైన సంపాదన. ప్రభుత్వం అడ్డగోలుగా ఇప్పుడు ఆరు వందల యాభై కోట్లు మూడు వందల యాభై కోట్లు తిన్నారు. మొన్న దాంట్లోనే కార్పొరేట్ దాదాపు కోటి రూపాయలు తిన్నారు, ఎమ్మెల్యేలు తిన్నారు, అందరు తిన్నారు. ఆ డబ్బులే పంచుతున్నారు తల్లి, మన డబ్బులే. ప్రభుత్వం మనకి ఇవ్వాల్సిన డబ్బులు మీకు ఇవ్వకుండా వాళ్ళు తిన్నారు. ఆ డబ్బులే మళ్ళీ ఇప్పుడు మీకు ఓట్ల రూపంలో ఇస్తున్నారు. మీరు డబ్బులు తీసుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపిండి. మీ తోడుగా ఉంటా, మీతో ఉంటా, మీ పక్కనే ఉంటా, మీ అన్నలాగా మీ తమ్ముళ్ళలాగా మీతో కలిసి పనిచేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్.
పదివేలు ఇస్తామని ఇచ్చేసిర్రు. ఈ సేవ దగ్గర పోయి కొట్లాడి నిలబడి నిలబడి దెబ్బలు తిని వచ్చేసినాము. ఇప్పటిదాకా పదివేలు అని ఇచ్చేసిండు. కిరా వాళ్ళకి ఇస్తా ఇయ్యా అంటుండు, రెంట్ సొంత ఇల్లు వాళ్ళకి ఇస్తా అంటుండు. మళ్ళీ మాకెట్లా, మా పరిస్థితి ఎట్లా కిరా వాళ్ళది, మేము ఎట్లా బతకాలి? మళ్ళీ గరీబ్ వాళ్ళు అంతా ఇదైపోతున్నారు, కిరా వాళ్ళు అంతా ఇదైపోతున్నారు. మళ్ళీ డబల్ బెడ్రూమ్ ఇస్తా అని ఆశ పెట్టిండు, ఇప్పటిదాకా డబల్ బెడ్రూమ్ రాలేదు మాకు. ఏమి ఇస్తామని ఏం చేయలేరు, ఏమి ఇస్తారని ఏం ఆశ ఉంది వీళ్ళకి, ఏమైనా ఏం చేయాలి?
మీ కార్పొరేటర్ దగ్గరికి పోతే ఏమంటారమ్మా?
కార్పొరేటర్ దగ్గర పోతే కార్పొరేటర్ వస్తుంది వస్తా అంటున్నారు. ఆయన ఇంటికి తిరిగి తిరిగి చెప్పులు అరుగుతున్నాయి కానీ మాకేం వస్తలేవు.
మరి ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కదా, మీరు టీఆర్ దేనికి ఓటేస్తా వేస్తారు?
కాంగ్రెస్కి వేస్తాము, కాంగ్రెస్కి గెలిపిస్తాము, మాకు డబల్ బెడ్రూమ్ రావాలి.
బాబా సాహెబ్ అంబేద్కర్ కే అమర్ రహే.
యాద పెట్టుకో అన్న తల్లి మర్చిపోతుంది.
గుర్తుపెట్టుకో, ప్రశ్నించే గొంతు మంచిగా ఇదన్నట్టు బాగా ఇదిగా చేస్తాడు చూడు.
మర్చిపోతాను. మీ అంతా పాత తెలిసేది
చీర బియ్యం ఏమైనా ఇచ్చిందా తమ్ముడికి?
యాద చేయకూడదు. మీ అందరికి అండగా ఉంటాను.
తెలుసు తమ్ముళ్ళకి చెప్ప, పక్కొచ్చిపోయింది పుష్పక్క చేయి గుర్తుకే ఉంది.